ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
సార్ని కొంచెం ముందుకు రమ్మని చెప్పు.
Ramagundam కార్పొరేషన్ శానిటేషన్ విభాగం బలోపేతం చేయడానికి జిల్లా collector గారు గౌరవ హర్ష గారికి, అదే మాదిరిగా అడిషనల్ collector అరుణశ్రీ గారు, మరి మా నగర mayor అనిల్ గారు, కార్పొరేట్ సోదరులు అందరి సమక్షంలో కొన్ని వాహనాలను దాదాపు కోటి పైన నిధులు కేటాయించి 5 ట్రాక్టర్లు, ఆటోలు, డస్ట్బిన్లు, వారికి సంబంధించినటువంటి పరికరాలను తీసుకొచ్చి కార్పొరేషన్ని, నగరాన్ని శుద్ధిగా శానిటేషన్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలు అంతపూర్వం కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది మన నగరం. ఈ నగరానికి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి శత విధాలా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. తప్పకుండా తీసుకొస్తాం. ఒక మంచి డైనమిక్ అధికారులు collector గారు, అడిషనల్ collector గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ కమిషనర్గా, మరి అందరి యొక్క అధికారుల సహకారంతో నగరం త్వరలోనే మార్పు దిశగా ప్రయాణం చేస్తుందని ప్రజలందరూ కూడా మీ ద్వారా విన్నవించుకుంటా ఉన్నాం. ప్రభుత్వం అభివృద్ధి దిశగా చేస్తున్న కార్యక్రమాల్లో అందరు భాగస్వాములు కావాలి, ప్రభుత్వానికి సహకరించాలి, అధికారులకు సహకరించాలి. ముఖ్యంగా ఈ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే పొద్దున 5 గంటల నుంచి మన శానిటేషన్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్న తీరుకు ప్రజలందరూ తెలిసిన విషయమే. మరి చెత్తను, చెదారాన్ని, మురికిని మన ఇళ్ల ప్రాంతాల్లోనే మనం లేకుండా మున్సిపల్ అధికారులకు సహకరించి ఆ చెత్తను సక్రమంగా ఆ మున్సిపల్ ద్వారా బయటికి పంపించే కార్యక్రమానికి సహకరించాల్సిందిగా, ఈ నగరం పరిశుభ్రానికి చెత్త లేకుండా చేసే కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి. అదే మాదిరిగా మన దగ్గర పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా చెట్లను పెంచుతూ దాన్ని సక్రమంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలని చెప్పి మరి మీ ద్వారా కోరుతూ, ఇక అనేక సంక్షేమాలపై collector గారితో చర్చించాల్సి ఉంది. దాని తర్వాత మరోసారి.